హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆగండి ఆగండి ఆగండి, వీడియో ఓపెన్ చేసి అలా వెళ్ళిపోతారే. వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి వెళ్ళండి కాస్త, సో that నేను కష్టపడిన దానికి ఫలితం దక్కింది అనుకుంటాను. సో ఈరోజైతే మనం egg dum biryani చేసుకుంటున్నాము. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్కాక ఆనియన్స్ అయితే వేపుకుందామండి. మరీ మాడిపోకుండా వేపుకోకండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని తీసేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా హ్యాపీగా చేసేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, అన్నీ అవైలబుల్లో ఉంటే. సో ఇప్పుడైతే ఆనియన్స్ చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. సో మన ఛానల్లో ఇది నేను చేసిన సెకండ్ రెసిపీ అనమాట. ఫస్ట్ అయితే ఫిష్ ఫ్రై చేశానండి, ఇప్పుడైతే egg dum biryani అనమాట. ఇంతకుముందు అయితే మమ్మీ డాడీ చేశారండి కొన్ని రెసిపీస్. సో ఇప్పుడైతే నేను రికవర్ అయ్యాను కాబట్టి సో నేను వంటలు చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ముందు ముందు మంచి మంచి వంటలు వస్తాయన్నమాట మన ఛానల్లో, సో చూస్తూ ఉండండి. సో ఆనియన్స్ వేసుకున్నాం కదండి, ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇంకేంటండి విశేషాలు? మీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు? అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీ రిజల్యూషన్స్ ఏంటి? సో నిన్నైతే నేను ఒక వీడియో పెట్టాను, దాంట్లో అన్నీ షేర్ చేసుకున్నాను. సో ఈ ఇయర్ అంతా అందరూ హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ లైట్గా అయితే బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి. మాడనివ్వకండి, ఎందుకంటే నేను చాలాసార్లు అలానే చేశాను, మర్చిపోయి ఆనియన్స్ మాడిపోయాయి. సో దగ్గరుండి వేపుకోండి చక్కగా, ఎందుకంటే మాడిపోతే టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. సో ఇక్కడైతే నేను పక్కన ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. సో ఆనియన్స్ అయితే చక్కగా వేగిపోయాయి, ఇప్పుడు తీసేసుకుందాము. చూస్తున్నారు కదా, చక్కగా వేగాయి. మరి ఇంకా ఎక్కువ వేగినా కూడా టేస్ట్ అంతా మారిపోతుంది. సో ఈ విధంగా అయితే చాలన్నమాట. మా పెద్ద పాప కూడా చక్కగా తినేసిందండి, ఎందుకంటే అస్సలు స్పైసీ లేదనమాట. మినిమల్ స్పైసీతో చేశాను అనమాట. ఎక్కువ స్పైసెస్ తినేవాళ్ళు ఎక్కువ స్పైసెస్ వేసి చేసుకోవచ్చు. సో పిల్లలు కూడా తింటారు కాబట్టి నేను నార్మల్గా చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. సో ఇక్కడ చూసారు కదా, ఎగ్స్ అయితే చక్కగా బాయిల్ అయిపోయినాయి. నేను అన్నీ క్లీన్ చేసేసుకున్నాను చక్కగా ఎగ్స్. చూడండి, ఇలా ఘాట్లు పెట్టుకున్నాను, ఎందుకంటే మనం వేపుకున్నప్పుడు ఉప్పు కారం అనేది లోపలికి వెళ్ళి చక్కగా టేస్టీగా ఉంటాయి ఎగ్స్ అనేవి. సో ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం ఆనియన్స్ వేపుకున్నాం కదండి, అదే ఆయిల్లో అయితే నేను మళ్ళీ ఎగ్స్ వేపుకుంటున్నాను.
కొంచెం సాల్ట్ వేసుకుందాము అండ్ కొంచెం పసుపు కూడా వేసుకుందాము. సో మీరు ఎగ్స్ బాయిల్ చేసుకునేటప్పుడు చక్కగా బాయిల్ చేసుకోండి. సరిగ్గా బాయిల్ అవ్వలేదనుకోండి, మనం అవుటర్ లేయర్ వలిచేటప్పుడు సరిగ్గా రావు ఎగ్స్ అనేవి. సో చక్కగా బాయిల్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే కొంచెం కారం కూడా వేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం ఎగ్స్ అనేవి అటు ఇటు తిప్పుకుందాము. ఎందుకో తెలియదండి, ఫ్రై చేసిన ఎగ్స్ ఎందుకో చాలా టేస్టీగా ఉంటాయి. అందుకని నేను స్పెషల్గా ఫ్రై చేస్తున్నాను. కొంతమంది అయితే నార్మల్గా అలాగే వేస్తారు ఫ్రై చేయకుండా. ఈ వీడియో చేయడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా అండి. ఒక చేత్తో వీడియో తీస్తూ మరొక చేత్తో వంట చేశాను. ఎంత కష్టమో తెలుసా. సో ఇప్పుడైతే egg dum biryani చేయడానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. బాస్మతి రైస్, అల్లం వెల్లిపాయ పేస్ట్, పెరుగు, టొమాటో పేస్ట్, పచ్చిమిర్చి, fried onions and biryani items అండి. మీ అందరికీ తెలుసు కదా biryani ఐటమ్స్ ఏంటో. సో biryani ఆకు, షాజీరా, స్టార్ పువ్వు, చెక్క, లవంగ, మిరియాలు, ఇలాచి అండ్ కొత్తిమీర, పుదీనా అన్నమాట. సో ఇక్కడైతే ఎగ్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎగ్ రానంటుందండి, అందుకని కింద పడిపోయింది. సో ఇప్పుడైతే బాస్మతి రైస్ చక్కగా వాష్ చేసుకుందామండి. టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. సో వాష్ చేసేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు అదే ఆయిల్లో స్పైసెస్ వేసేసుకుందామండి, biryani ఐటమ్స్ అన్నమాట. సో లవంగ, చెక్క, మిరియాలు, షాజీరా, ఇలాచీ ఇవన్నీ వేసేసుకుందాము. సో biryani ఐటమ్స్ అన్నీ వేసేసుకున్నామండి. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడైతే టూ స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. సో ఇదైతే హోమ్ మేడ్ అండి. సో మనం బయటది అస్సలు వాడకూడదు, ఎందుకంటే బయట దాంట్లో ఏం కలుపుతారో తెలియదు, అది హెల్తీ కూడా కాదు. మనం ఇంట్లో చక్కగా నూరుకుంటే హెల్తీ కూడా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే టొమాటో ప్యూరీ వేసుకుందాము. సో ఇదైతే నేను ఫోర్ టొమాటోస్ తీసుకొని గ్రైండ్ చేసుకున్నానండి.
ఒకసారి కలుపుకుందాము. ఏంటి కలర్ ఇలా ఉంది అనుకోకండి. సో మనం కారం, పసుపు అన్నీ వేసాక కలర్ అయితే అద్దరిపోతుంది. నేనైతే ఫుడ్ కలర్స్ అవేవి వేయనండి, అంత న్యాచురల్. ఎందుకంటే అవన్నీ క్యాన్సర్ కాసింగ్ ఏజెంట్స్ అనమాట. సో అవి తింటే మనకి హెల్త్కి మంచిది కాదు. ఇప్పుడైతే కొంచెం పెరుగు వేసుకుందామండి. ఒకసారి పెరుగు వేసుకున్నాక కలుపుకుందాం. సో నెక్స్ట్ అయితే మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఫ్రైడ్ ఆనియన్స్. సో అవైతే కొన్ని వేసుకుందాము. మిగతావి లాస్ట్లో biryani వేస్తాం కదండి, దానిపైన వేసుకోవడానికి నేను సైడ్కి తీసుకొని పెట్టుకున్నాను. సో ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందామండి. కొంచెం కొంచెం వేసుకుందాం, ఎందుకంటే మిగతాది biryani పైన వేసుకోవడానికి. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసేసుకుందామండి. ఈ పచ్చిమిర్చి అయితే చక్కగా ఆ గ్రేవీలో కుక్ అయినాకైతే ఎంత టేస్టీగా ఉంటుందంటే ఉట్టిది కూడా తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందామండి. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం. కారం అయితే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. మేమైతే నార్మల్గా తింటాం కాబట్టి నేను తక్కువే వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ధనియాల పొడి.
ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. అండ్ ఇక్కడైతే నేను మసాలా వేసాను, కానీ అది బయట నుంచి రప్పించానండి. ఇంట్లో చేసుకోవటానికి టైం లేదు కాబట్టి బయట మమతా మసాలా ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ అయితే వేసాను, ఒక వన్ ప్యాకెట్. మసాలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం.
సిమ్లో పెట్టుకుందామండి, ఎందుకంటే మాడిపోతుంది కింద హైలో పెట్టుకుంటే, అందుకని.
ఒకసారి మూత పెట్టేసుకొని చక్కగా కుక్ చేసుకుందామండి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద రైస్ కుక్ చేసుకోవడానికి నేను వాటర్ పోసుకొని ముందుగానే సెట్ చేసుకున్నానండి. సో ఆ వాటర్లో biryani ఐటమ్స్ అన్నీ వేస్తున్నాను. సో biryani ఆకు, స్టార్ పువ్వు, చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసేసుకున్నానండి. సో ఉన్నవి వేసుకున్నాను, ఇంకా చాలా ఉంటాయి. సో అవి ఉంటే కూడా మీరు వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర, నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకుందాము. సరిపడా వేసుకోండి, ఎందుకంటే రైస్లో సాల్ట్ ఎక్కువైపోయిందంటే మళ్ళీ కష్టమైపోతుంది. నెక్స్ట్ అయితే కొంచెం ఆయిల్ పోసుకుందాం, ఎందుకంటే ఆయిల్ పోసుకుంటే ఏంటంటే రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. సో ఇప్పుడైతే ఎగ్ గ్రేవీ చూసుకుందామండి మూత తీసుకొని. సో చూసారు కదా, ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది. ఒకసారి కలిపేసుకుందాము. సో ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా మనకి రైస్ కుక్ అయిపోయింది అనుకోండి, ఇంకా అయిపోయినట్టే అనమాట మనకి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, సో ఒకటొకటి వేసేసుకుందాము. గ్రేవీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇంకా సైడ్ గ్రేవీ ఏం అవసరం లేదు, ఉట్టి రైసే తినేయొచ్చు, అంత బాగుంది. సో ఇక్కడైతే వాటర్ బాయిల్ అవుతుందండి, రైస్ వేసేసుకుందాము, నానబెట్టిన రైస్. సో నేనైతే టూ గ్లాసెస్ తీసుకున్నానండి. వాటర్ క్వాంటిటీ ఏం లేదు, సో నిండా వేసేసుకుంటే చాలు రైస్ కుక్ అవ్వటానికి, అంతే. సో ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాము.
వీడియో చేసుకుందామంటే మా పిల్లల అల్లరి ఎక్కువైపోయిందండి. మా పాప అరుస్తూనే ఉంది వెనకాల నుంచి.
సో రైస్ అయితే కుక్ అవుతుందండి, ఒకసారి తిప్పుకుందాము.
ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలండి. సో ఎయిటీ పర్సెంట్ కుక్ అయినాక మనం ఆ గ్రేవీ మీద వేసేసుకోవాలి రైస్ అనేది. తర్వాత ఒక టెన్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే ట్వంటీ పర్సెంట్ కూడా చక్కగా కుక్ అయిపోయి రైస్ అనేది చాలా బాగుంటుంది. సో ఆల్మోస్ట్ రైస్ అయితే కుక్ అయిపోయిందండి. సో ఇప్పుడు ఈ గ్రేవీలో రైస్ అనేది వేసేసుకుందాము. సో ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ అయితే ఈ గ్రేవీ మీద వేసేసుకుందామండి. సో రైస్ అయితే కంప్లీట్గా నేను వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాము. చెప్పాను కదా మిగిలినవి. సో హాఫ్ అయితే నేను గ్రేవీలో వేసాను, ఇంకా మిగిలినవి హాఫ్ అయితే ఇప్పుడు రైస్ మీద వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కొత్తిమీర పుదీనా వేసేసుకుందాము. నేనైతే ఫుడ్ కలర్ ఏమీ వేయనండి, అంత న్యాచురల్. ఎందుకంటే ఫుడ్ కలర్స్ అనేవి క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్, సో అవి హెల్త్కి అంత మంచివి కాదు. సో అందుకని నేనైతే ఫుడ్ కలర్ ఏవి యూజ్ చేయట్లేదు. సో నెక్స్ట్ మూత పెట్టేసుకొని చక్కగా టెన్ మినిట్స్ అయితే సిమ్లో కుక్ చేసుకుందామండి. ఎందుకనంటే సిమ్లో పెడితే మాడకుండా ఉంటుంది కింద అండ్ చక్కగా కుక్ అవుతుంది కూడా. సో ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. సో టెన్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకైతే నోరు ఊరిపోతుంది. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. మీరు కూడా వెళ్ళి అర్జెంటుగా చేసేసుకోండి. సో కింద నుంచి మెల్లగా తీసుకోవాలండి, ఎందుకంటే ఎగ్స్ ఉన్నాయి కాబట్టి విరిగిపోతాయి. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే ప్లేట్లోకి సర్వింగ్ చేసుకొని తినేద్దాము. ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా. సో ఇదండి ఇవాళకి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.